అందరికీ నమస్కారము. ఈరోజు ఉదయాన్నే నిద్ర లేస్తానే నా దినచర్యలన్నీ పూర్తి చేసుకున్నాను. ఇది సోమవారం రోజు పార్థివలింగం పూజ అన్నా కదా, అది కానీ పెడతాను చూడండి. తర్వాత వచ్చేసి చాలా అద్భుతంగా జరిగింది ఆ పూజా విధానము. ఆ పూజా విధానము ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను వీడియోలో, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వస్తూ ఉంటుంది. ఈరోజు మట్టి పార్థివలింగము శివపార్వతులను చూపిస్తాను. మళ్ళీ ఆ రోజు స్వామి అలంకరణ చూపిస్తా. మళ్ళీ నాకు ఇష్టమైన దేవతలు దుర్గమ్మ, శ్రీనివాసులు, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలు అవుతారు కదా. లక్ష్మీనారాయణుడు మా ఇంటి దే దైవము. మళ్ళీ వచ్చి మాకు దుర్గమ్మ ఇలవేల్పుగా మేము కొలుస్తాము. నేను కొలిచే ఇష్టదైవం దుర్గమ్మ తల్లి ధర్మవరంలో ఉంది. చాలా ప్రసిద్ధమైన దుర్గమ్మ తల్లి. ఆమెను ఒకరోజు మీకు అందరికీ చూపిస్తాను. చాలా మహిమగలది, నాకు ఎన్నో ఇచ్చింది, కోరిన కోరికలన్నీ నాకు ఎన్నో ఇచ్చింది. కానీ బాగా కొలసల్లా ఆమె మనం మొక్కిన మొక్కులు కానీ తీర్చల్లా, ఆదిపరాశక్తులు కదా వాళ్ళు. అందుకు మనం మొక్కినవన్నీ మనం మొక్కినామంటే మనకు తప్పకుండా ఇస్తారు. శ్రద్ధగా అమ్మకు తిరిగి చేయడం వల్ల అన్నీ ఇచ్చింది, నాకైతే ఇచ్చింది. మళ్ళీ ఆ రోజు ఉదయం వచ్చేసి గుమ్మాలు కడుక్కున్నాను, బాగా అంతా క్లీన్ చేసుకొని ఇంకా గుమ్మం కడిగేసి దీపారాధన కానీ చేసేసుకున్నా, లోపల చేసేసి బయట చేసేసి. మళ్ళీ ఆ రోజు వచ్చి తామర తులసి కోట దగ్గర కమలం వేసుకున్నాను. ఇంకా అంతలోనే ఇంకా కిందికి రాలేదని అప్పుడు అంతే సెవెనే అయిండేది. సెవెన్కే ఇంకా మా వీధిలో అక్క వచ్చి, ఏమ్మా ఇంకా కిందికి రాలేదు, లేట్ అయిపోయింది అని అంటుంది. వస్తానక్క, లోపలంతా అయిపోయింది, బయటకు వస్తానని అంటాను. అంతలో ఇంకా అంతా క్లీన్ చేసేసి ఇంకా అన్నీ బాగా పైప్ తీసుకొని బాగా అంతా ఆ ఇసుక పని చేస్తున్నారు కదా, అంతా క్లీన్ చేసేసి బాగా నీట్గా అన్నీ ఇంకా ముగ్గులు వేసేసుకున్నాను. మూడు చోట్ల ముగ్గులు వేసేసుకొని ఇంకా దేవాలయంలో ఆ రోజు పూజ అన్నా కదా, ఆ రోజు పూజకు కానీ వెళ్ళినాను. ప్రతిరోజు వెళ్తాను, దగ్గరే కదా మాకు, దగ్గర అవడం వల్ల వెళ్తాను. స్వామి అమ్మవారు పార్థివలింగము మట్టితో చేసిండేది ఆ లింగము. ముగ్గు ఇంటి ఎదురుగా ముగ్గిది.
ఆ విధంగా అన్నీ చేసుకుంటాను. టైం అంటూ నేను వేస్ట్ చేసుకోను, ఏదో ఒక పని చేసుకుంటా. అట్లా టైం, పిల్లలు లేరు కదా ఇంట్లో, బయట పని అయితే చేయలేని పరిస్థితి నాది. అందుకు ఇట్లా ఏదో ఒక పని చేసుకుంటా, ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకుంటుంటాను. ఊరికే మటుకు ఏ టైం మటుకు వేస్ట్ చేయను, ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. ఇది మా కిచెన్కి ఎంట్రీ. ఆ కిచెన్కి ఎంట్రీ అయితే నేను రెండు బుట్టలు ఉంటే నా దగ్గర ఒకటి వచ్చేసి ఎండుమిర్చి వెల్లుల్లి వేసుకున్న, గాలికి బాగుంటాయి అనేసి అది సామాన్ల స్టాండ్కి వచ్చేసి కింద తగిలించుకున్నాను. ఇంకా తర్వాత కొత్తిమీర పచ్చడి చేసుకున్నాం మనము. కొత్తిమీర పచ్చడి చేసుకునే విధానము, కొత్తిమీర అది నాకు తెలిసింది, అది వాటర్ ప నీరు ఎక్కువ ఉంటుంది, ఆకుకూర అది కదా చాలా మంచిది అని నారు జ్యూస్ కానీ గత వీడియోలో చూపించినా కదా. ఆ విధంగా మనకు పచ్చడి చాలా తెచ్చినాడు మా వారు కొత్తిమీర. నేను ఏది తెచ్చినా రెండు మూడు రోజులకి అయిపు చేసేస్తాను. ఇద్దరమే ఉన్నామని అయిపోదే అని ఏం అనేది ఏం లేదు, ఎంత తెచ్చుకున్నా మేము తింటాము, తాగేస్తాము ఏదైనా కానీ ఇద్దరము. అట్లాంటివి మా ఇంట్లో ఇట్లా ఆకుకూరలు, కాయగూరలు కాయగూరలు కానీ అంతే, పిల్లలు ఉన్నా అంతే, పిల్లలు కానీ బాగా తినేస్తారు. చింతపండు అట్లా అంతా శుభ్రం చేసేసి మనకు కొత్తిమీరకి ఎంత కొత్తిమీరకి ఎంత కావాలో చింతపండు అంత. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు. అట్లా స్టవ్ మీద పెట్టేసేది, కడిగేసి కొంచెం వాటర్ వేసి ఇది కొత్తిమీర అంతా శుభ్రం చేసుకొని ఇంకా చింతపండు ఎక్కువ వేసి చేసుకుంటే కొన్ని రోజులు నిలువ ఉంటుంది. మాకేం నిలువేం ఉండదు, రెండు రోజులు తినేస్తాం మేమంతా పచ్చడి అంతా. కాబట్టి మా ఇంట్లో ఏమన్నా కానీ చేసుకుంటే రెండు రోజులు మూడు రోజులు ఇట్లా పచ్చళ్ళు చేసుకుంటే, లేదనుకో ఆ రోజుకు ఆ కూర కర్రీ చేసుకొని తింటాము. ఈ రోజు రేపు, రేపు మన్నాడు ఇట్లా ఏమన్నా ఇంకా రసము అట్లాంటివి మిగిలిందనుకో ఒక్కరోజు తింటాం కానీ ఇంకా తినకూడదు అన్నారు కదా, అందువల్ల తినం సద్దివి. నేను తిన్ను, మా ఆయన ఇంక అస్సలు తినడు. ఇంక రసము అట్లాంటివి ఉంటే నాకు పడే బుద్ధి కాక తింటా అంతే నేను. మా వారు సద్దివి ఈరోజు రేపంటే మా వారు అస్సలు తిన్నే తినడు. చిన్నప్పటి నుంచి మా వారికి అది అలవాటు లేదంట. ఏదన్నా కానిలే అప్పుడప్పుడు కానిలే, కొంచెం పప్పు అన్నం కానిలే రసమన్నం కానిలే వేడివేడిగా ఆయన తింటాడు. నేనేం లేదు తింటాను, కానీ తినకూడదని నాకు డాక్టర్లు చెప్పినారు. సరేలే అనేసి ఇద్దరమే ఉన్నాం కదా చేసుకుంటాము. అది ఇంకా కడాయి పెట్టేసినాను. అది ఇనప కడాయి, దాంట్లో చేసుకున్నా మంచిది అని చెప్తే అది కానీ దానికి ఒక కథ ఉంది, చెప్తా మళ్ళీ మీకు. ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, మళ్ళీ వచ్చేసి జీలకర్ర, ధనియాలు. ఇప్పుడు నేను వేసే ధనియాలు, ముందే శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు వేసేసిన. ఇంకా జీలకర్ర వేసి ఏం చేసే బాగా వేపుకునేది. బాగా వేపడం వల్ల బాగా స్మెల్ వస్తుంది, పచ్చడి కానీ చాలా రోజులు నిలువ ఉంటుంది.
అట్లా బాగా అన్నీ ఎంచుకున్నది. ఆ కడాయి వచ్చేసి నేను కొత్తగా పెళ్ళైనప్పుడు మా అమ్మ నాకు కొనిచ్చింది. నేను ఆ కడాయి ఎవరు వాడతారమ్మా, నాన్ స్టిక్వి ఇప్పుడు అన్నీ బాగా పెద్ద పెద్దవి వచ్చినాయి సిల్వర్వి అన్నీ అనేసి, ఇది వద్దు నాకు అనేసి పక్కకి వేసేసినాను. ఏమంటే అప్పుడు ఎవరికి ఇలా లేకుంటే ఇచ్చేస్తా అంటే నేను ఎప్పుడు ఇవ్వకుండా పక్కకు వేసేసింటే సామాన్లు వేసేసింటే ఒక పక్క కాడగా నూసిపోయింది. దాని గురించి తెలిసినాక దాన్ని తీసుకొని శుభ్రం చేసుకొని కొన్ని రోజులు ఆయిల్ పట్టించి కొన్ని సంవత్సరాలు పక్కకి వేసేసినాను. మళ్ళీ ఒక కాడ ఊసిపోయింటే మా వారితో తంతి చుట్టించుకొని మా వారు అన్నారు, పక్కకి వేసేది ఎందుకు మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకునేది ఎందుకు అని. అప్పుడు నాకు తెలియక ఆ పని చేసినాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా అట్లా చేసుకున్నాను. ఇంకొకటి చిన్నది దాంట్లోనే చిన్న సైజు తెచ్చుకోవాలి, ఇంక అన్ని కడాయిలు ఉన్నాయి ఇనుప దాంట్లోనే చిన్నది తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది అందరూ ఉన్నప్పటికీ నలుగురికి అవుతుంది, అవ్వ అందరూ ఉన్నప్పటికీ అవుతుంది. అవ్వ ఒక్కరోజు తింటుంది, ఒకరోజు తింటుంది. ఇట్లా పచ్చళ్ళు అస్సలు తింది అవ్వ. ఎప్పుడు బాగా ఘాటుగా కారము పప్పు, అదే ఆకుకూర లేని పప్పు తింటుంది. ఇంకా మనం తినే పరిస్థితి లేదు కాబట్టి అందుకు మేము ఇచ్చినా ఒక్కసారి అట్లా కొంచెం వేసుకొని తింటుంది అంతే. మా అవ్వ ఎక్కువ తినదు, ఎవరు ఇచ్చినా తిందు, తనే చేసుకొని తినాలనుకుంటుంది. భగవంతుడికి అవ్వకి ఇచ్చిన వరం అది అని మేము అనుకుంటాము. బాగా ఆరోగ్యం ఉంది, మంచిగా ఉంది. ఆ వయసు వచ్చినా మేము అట్లా పారాడతానో లేదో కానీ నాకే తెలియదు అంత పరిస్థితి నాది. అట్లే చిన్నగా ఏదో ఒకటి చేసుకుంటా అట్లా ఏదో ఒకటి చదువుకుంటా. మా వారు వచ్చేసి ఇంకా భగవద్గీత తెచ్చిచ్చినాడు, గరుడ పురాణం ఉంది మా ఇంట్లో, భాగవతం ఉంది, సాయినాథుంది ఉంది, గురు చరిత్ర ఉంది, అన్నీ ఉన్నాయి. టీవీలోను ఏదో ఒకటి అట్లా. మళ్ళీ సాయంత్రం అయితే అట్లా కొంతసేపు పది నిమిషాలు అట్లా బయట కూర్చొని పిల్లలతో, పిల్లలంతా వస్తారు మా ఇంటి దగ్గరికి, బాగా మాట్లాడేది. మా ఇరుగు పొరుగు అక్కలు బాగా మాట్లాడిస్తారు అందరూ. సాయంత్రం ఈవినింగ్ అయినాక కొంతసేపు అట్లా వాకింగ్ పోతాము, కొంతసేపు అందరూ మాట్లాడుకుంటాము. ఇట్లా దేవాలయాలకి వెళ్తాము. దగ్గర దగ్గర దేవాలయాలు, దూరం దేవాలయాలకు మా వారే పిలుచుకుపోతారు. దగ్గర దేవాలయాలకైతే అక్కోళ్ళతో పంపిస్తాడు అందరితోనూ. దూరం ఉందనుకో వద్దు నేను పిలుచుకుపోతా నిన్ను ఎప్పుడో ఒకసారి అంటాడు. ఏడన్నా ట్యాబ్లెట్లు వేసుకుంటా అంటే ఏడన్నా కళ్ళు తిరుగుతాయి, వద్దు నువ్వు వాళ్ళ స్పీడ్గా నడుస్తారు, నువ్వు స్లో నడుస్తావని మా వారు పంపిరు. అది మనం ఎండుమిర్చి బాగా వేయించేసి అవి నాలుగు వేయించినా కొంచెం కారం అవుతుంది అనేసి మూడు వేసేసి జార్లోకి ఇంకొకటి పక్కకు తీసి పెట్టేసినాను. అట్లా కొత్తిమీర అంతా శుభ్రం చేసేసి అట్లా చిన్న కట్ చేసుకున్నది. లేదనుకో అట్లా అయినా వేసి వేయించుకోవచ్చు, వేపుకోవచ్చు.
వద్దులే అనేసి నేను కట్ చేసినాను. ఇంకా బాగా డ్రై క్లాత్ మీద బాగా అంతా కొత్తిమీర బాగా కడిగి ఆరేసేసి, నైట్ ఆరేసి మార్నింగ్ అంతా తేమంతా పీల్చుకోవాల. తర్వాత అంతా ఇప్పుడు వేసే మెజర్మెంట్తోనే చేసినామనుకో కొంచెం చింతపండు ఎక్కువ. ఇది ఆవాల పౌడరు, అది ఏంచి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటా. ఆవాలు మెంతి నేను ఎప్పుడు పౌడర్ చేసి పెట్టుకుంటా. కొన్ని అవన్నీ బాగా పౌడర్ చేసుకుంటాను. ఇట్లా రై కర్రీలకి పులుసుల్లోకి వేసుకునేకి ఈజీగా ఉంటుంది. డ్యూటీలు వేళకు చూడండి ఇలా ఖాళీగా ఉండే, ఎప్పుడన్నా ఖాళీగా ఉంటారు కదా ఒక్కొక్క రోజు సెలవులు, అట్లా ఎప్పుడన్నా ఇట్లా అన్నీ వేయించి పెట్టుకున్నామనుకో అన్ని పౌడర్లు పెట్టుకోవచ్చు. ధనియాల పౌడర్, ఇది వచ్చేసి ఆర్గానిక్స్ బెల్లము, మామూలు బెల్లం అయినా వేసుకోవచ్చు, కొంచెం షుగర్ అయినా వేసుకోవచ్చు. అది వద్దనుకుంటే దాన్ని వేసుకోకుండా అయినా ఉండొచ్చు బెల్లము షుగరు. కొంతమంది తినరు కదా బెల్లము, తీపి ఉంటే అస్సలు తినరు కొంతమంది. ఈ చింతపండు పులుపు, కారము, ఉప్పు, మెంతి పొడి, ఆవాల పొడి అవన్నీ వేస్తాను కదా, దాంట్లోకి ఇది బెల్లం వేస్తేనే బాగా టేస్టీగా ఉంటుంది. అందుకు వేస్తాను నేను పచ్చళ్ళకి, సాంబార్లకి, రసాలకి, అన్నిట్లోకి వేస్తాను. కొన్ని కర్రీస్లోకి వేస్తా. మళ్ళీ వచ్చేసి ఇంకా రాళ్ళుప్పు. నిలువ ఉండే పచ్చడికి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి కొత్తిమీర. నేను నిలువ పెట్టుకునే పచ్చళ్ళు తక్కువ చేసుకునేది, ఎందుకంటేనే మా ఇంట్లో తినము, అందువల్ల చేయను. తినేవాళ్ళు బాగా నిలువ పచ్చడి బాగా ఇప్పుడు చూడు కొత్తిమీర బాగా రేటు ప తక్కువ ఉంది, తెచ్చుకొని బాగా నిలువ చేసుకోండి మంచిది. అల్లం పచ్చడి అయితే ఒక వారం అట్లా దోశ ఇడ్లీలోకి వేసుకుంటామని ఒక వారం పెట్టుకుంటా. మళ్ళీ ఉసిరి ఉంటుంది చూడు, అదే అంతే ఒక వారం రెండు వారాల కోసం వేసుకుంటా అంతే. ఎక్కువ రోజులు నిలువ ఉండేటివి తినం మేము, ఎందుకో అంతేం ఇష్టపడము. పచ్చళ్ళ నిలువ ఉండే పచ్చళ్ళు ఒక్కటి ఇష్టపడము, ఇవన్నీ బాగా తింటాము. ఇంకా దానిలో మంచిగా ఉంటుందని ఏదో ఒకటి పెట్టుకుంటాం ఎప్పుడన్నా సద్ది పెరుగన్నం లేకి అట్లా ఏమన్నా చేసుకుంటాం కదా, దానిలోకి ఎప్పుడన్నా అట్లా ఉప్మాలేకి వేడివేడిగా అట్లా వేసుకునే కానీ కొంచెం నిమ్మదో నిమ్మకాయ అన్నా ఇది మామిడికాయ వస్తుంది కదా అప్పుడు మామిడికాయ అట్లా ఏ సీజన్లో ఏది వస్తే అది అట్లా కొంచెం వేసుకొని పెట్టుకుంటాం అంతే. తినే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, మా ఇంట్లో తినరు, అందువల్ల వేయను నేను. నేను తిన్ను, మా వారు తినడు, పిల్లలు తినరు. ఇంకా మా నాన్నకు బీపీ ఉంది, మా అమ్మకు షుగర్ ఉంది, అందువల్ల వాళ్ళు కానీ తినరు. ఇంకా అవ్వకు బీపీ ఉంది. ఇంకా మేము తినేదంటే మా ఇంట్లో ఎక్కువ అంటే మేమే, ఇంకా అందువల్ల తినము. మా పిల్లలు కానీ తినరు, ఎప్పుడు తినరు పచ్చళ్ళ. ఈ ఊరగాయలు అంటేనే అస్సలు చెయ్యి కానీ పెట్టరు. మేము మేమన్నా అప్పుడప్పుడు తింటాము అట్లా అంతా. అది ఫస్ట్ అవన్నీ ఆడించుకునేసి వెల్లుల్లి వేసి కొంచెం చింతపండు మనం తక్కువే వేసుకున్నాంలే అనేసి ఉడికిచ్చినా కానీ పక్కకు పెట్టేసినాను. మళ్ళీ రసంలోకి ఏమిట్లే కన్నా కలపచ్చులే అని అంత వేసుకున్నాను. ఇప్పుడు మనం నిలువ పెట్టుకోవాలంటే చాలా అంత అంత వేసి ఆడిచ్చేయచ్చు. బాగా ఆడిచ్చేసి పోపు పెట్టుకుంటే నిలువ నిలువ పెట్టుకోవచ్చు. కానీ నేనేమి పోపు పెట్టను, నిలువ పెట్టను. మనం మరొక వీడియోలో కలుద్దాము. నెయ్యి వేసుకొని తింటాం. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలోకి తింటాము. లేదనుకో ఇంకా పోపు పెట్టుకొని కొంతమంది తింటారు. వేడివేడిగా అన్నం చేసుకుంటా ఆ పూటకు వచ్చేసి ఇంకా వేరే ఏం చేయను, బాగా దాంతోనే అట్లా పచ్చళ్ళు చేస్తేనే అది తింటేనే ఇంక ఒంటికంతా ఉంటుందనేసి నేను అలా తింటాను. ఎక్కువ యావంటే అవి జంక్ ఫుడ్ అట్లాంటివన్నీ తిన్నాను. ఇంకా పిల్లలు వచ్చినప్పుడు చేసినప్పుడు ఇంకా చేసినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు అట్లా తినాలనిపిస్తుంది కదా. మా వారు కానీ పాపం ఏమీ అడగడు, ఏం చేస్తే అది తింటాడు. ఇంక ఈరోజుకు వీడియో ఇది.